విశాఖ నగరంలోని మద్దిలపాలెం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఏళ్ల తరబడి వ్యాపారం చేసుకుంటున్న తోపుడు బళ్ల కార్మికులకు అన్యాయం చేయవద్దని, కావాలని ఆర్టీసీ అధికారులు కార్మికులను ఇబ్బందులు పెడుతున్నారని విశాఖ జిల్లా తోపుడు బళ్ల కార్మిక సంఘం నేత సిఐటియు మద్దిలపాలెం జోన్ సిఐటియు కార్యదర్శి పి వెంకట్రావు ఆరోపించారు. శుక్రవారం మద్దిలపాలెంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద తోపుడు బళ్ల వ్యాపారులతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తోపుడు బళ్ల కార్మికులు వ్యాపారం చేసుకునే ప్రాంతంలో కావాలని అధికారులు వారికి ఉపాధి దెబ్బతీయాలనే లక్ష్యంతో నూతనంగా షాపింగ్ కాంప్లెక్స్ ను నిర్మించేందుకు టెండర్లను పిలిచారని, ఇది సరికాదని, దీనిని ఆర్టీసీ అధికారులు విరమించుకోవాలని, లేకుంటే పెద్ద ఎత్తున నిరసన చేపడతామని హెచ్చరించారు.
ఆర్టీసీ డిపో గోడ షాపులు కట్టొద్దు.
తోపుడుబల్లి కార్మిక సంఘం మద్దిలపాలెం జోన్ గౌరవ అధ్యక్షుని, సిఐటి మద్దిలపాలెం జోన్ కార్యదర్శిని. స్కూటర్ స్టాండ్ నుంచి హైవేలో స్కూటర్ స్టాండ్ నుంచి సిగ్నల్ వరకు 32 మంది తోపుడుబల్లి కార్మికులు అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రతుకుతున్నారు. 2014 స్ట్రీట్ వెండర్ చట్టం ప్రకారంగా ఇది ఆఖరి జోన్గా ప్రకటించి వెండింగ్ బోర్డు కూడా వేయడం జరిగింది. అందులో కల్పించవలసిన సౌకర్యాలు షెడ్లు వేయడం కానీ మంచినీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం ఇంతవరకు కల్పించలేదు. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు కొత్తగా ఇక్కడ మెట్రో ట్రైన్ రాదని దీంతో మొన్న బడ్జెట్లో కూడా మెట్రో ట్రైన్కి డబ్బులు కేటాయించలేదు కాబట్టి మెట్రో ట్రైన్ వస్తే ఖాళీ స్థలంలో స్తంభాలు పడతాయని ఇంతవరకు ఏ షాపులు కట్టలేదు. ఇప్పుడు మెట్రో ట్రైన్ రాదు కాబట్టి షాపులు కట్టడానికి 5 షాపులకు ఆక్షన్ పిలిచారు, 40 రోజులు అయింది. ఇంకొక 10 నుంచి 20 షాపులు ఈ హైవేలోనే గోడ తీసి కడతామంటున్నారు. ఆ రకంగా షాపులు కడితే హైవేను అనుకున్న తోపుడు బల్లి కార్మికులు నష్టపోతారు, వాళ్ళు బళ్ళు కూడా తీయించేస్తారు. 30 సంవత్సరాలు ఉంటున్న వీళ్ళందరూ కూడా రోడ్డు మీద పడతారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తోపుడు బల్లి కార్మికులకు చట్ట ప్రకారంగా అవకాశం కల్పించాలి, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకి అక్కడే ఉంచాలి. 2014 స్ట్రీట్ వెండర్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఈ బళ్ళుని కానీ తొలగిస్తే మేము చూస్తూ ఊరుకో. ఇక్కడున్న మద్దిలపాలెంలో ఉన్న వాళ్ళతో సహా విశాఖ జిల్లాలో ఉండే మొత్తం తోపుడు బల్లి కార్మికులు పెద్ద ఎత్తున కదిలించి మాకు ఉపాధి రక్షణ కల్పించే వరకు పోరాడతాం. కూటమి ప్రభుత్వం కదా తోపుడు బల్లి కార్మికుల మీద దాడులు ఆపాలని ఆర్టీసీ మేనేజ్మెంట్కి కూటమి ప్రభుత్వం చెప్పి మా ఉపాధి రక్షణ కల్పించేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.